జై శ్రీరామ్. నేడు ఈజ్గాం చార్ నంబర్ లో ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి కాళీ మందిర్కి మరి తరచూ పూజలు నిర్వహించడం జరుగుతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ వేరే బయటి ప్రాంతం నుండి వచ్చి తరచుగా బయటి ప్రాంతం నుండి వచ్చి ఈ మందిరం చుట్టూ మత్తు పదార్థాలు తీసుకొని ఎన్నోసార్ల డిపార్ట్మెంట్ కూడా తెలియజేయడం జరిగింది. ఎన్నోసార్లు వాళ్ళు వచ్చి పట్టుకోవడం కూడా జరిగింది. కానీ ఈ మత్తు పదార్థం తీసుకొని బయటి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఆ మత్తు పదార్థం తీసుకొని మరి ఈ యొక్క మందిరంలోని కాళీమాత దేవిని అంటే దాడి చేయడం జరిగింది. ఆ దాడి ఆ విజువల్స్ చూస్తే మాత్రము వాళ్ళు కావాలని ఈ యొక్క కాళీమాత మందిరంలో ఆ దేవిపై కావాలని ఈ హింస హింసకు పాల్పడ్డట్టు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా మొత్తము మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి యూజ్ చేసినటువంటి బాటిల్స్ అవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. డిపార్ట్మెంట్ కూడా వచ్చి చూడడం జరిగింది. వీటన్నిటినీ కూడా బజరంగ్ దళ్ చూస్తూ ఊరుకోదు. మరి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ కార్యకలాపాలు చేసే వారిని తప్పకుండా డిపార్ట్మెంట్ గుర్తించి మరి గుర్తించి వాళ్ళని గతంలో కాగజ్నగర్లో కూడా జరిగినట్టు మరి అరే వాడు పిచ్చోడు సైకో అని చెప్పడం కాకుండా వాళ్ళందరినీ కూడా ప్రెస్ ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేకుంటే బజరంగ్ దళ్ ఇటువంటి కార్యకలాపాలను చూస్తూ ఊరుకోదు. నేడు ఈజ్గాంలో ఎంతో వేల మంది వేల సంఖ్యలో కాళీమాత దేవిని పూజిస్తారు. ఈ రోజు ఇలా జరగడం అనేది చాలా బాధాకరము. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ బెంగాలీ సోదరులందరూ కూడా ఈ యొక్క సంఘటనపై స్పందించి మనందరం కూడా ఒకటై ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడిందో వాళ్ళని కఠిన చర్యలు తీసుకునేంత వరకు మనందరం కూడా ఈ ఏ దేనికైనా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ బజరంగ్
नंबर विलेज में जो शमशान घाट के पास एक मंदिर है, जो हिंदुओं के मनोभावनाओं को तोड़ने के लिए जो काम करा गया, उसके लिए हम आज ये मीटिंग रखे हैं और इसका पूरा विवरण आगे हमारे विकास भैया बोलेंगे।
सबका नमस्कार। आज हमारे चार नंबर शमशान काली माता मंदिर में करीब पचास साल का पुराना मंदिर है। यहाँ पे हर शनिवार और मंगलवार को पूजा किया जाता है। यहाँ पे हमारे हिंदू धर्म को खिलाफ कुछ कागज नगर वालों ने आके शायद हमारा काली माता का ऊपर उसका सर का बाल को तोड़ फोड़ करके इधर उधर बिछड़ा के रखे, उसका सारे गहने को इधर उधर बिछड़ा के रखे, उसका हाथ में एक मुंडी रहे तो मुंडी को निकाल के आजू बाजू फेंक के दिए। तो ये सारे कार्रवाई हमारे हिंदू अगर है तो उनको भी मैं सावधान करना चाहता हूँ कि आप लोगों का सामने कोई बाहर का लोग आए तो उसको पकड़ के हमारा बंगालियों का अंडवर और पुलिस स्टेशन।
ఇట్లా చిప్కాయించి ఉంటాయి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ ఇట్లా ఉంటాయి. ఒకటి రెండు రౌండ్ రౌండ్ మొత్తం ఈ ప్రాంతం మొత్తం ఉంటుంది. ఇప్పుడు ఇదొకటి మొత్తం తీసేసిండు. తర్వాత వచ్చేసి ఈ వెంట్రుకలు దీని వెనక నుంచి ఉంటాయి. ఈ వెంట్రుకలు వెనక నుంచి ఇట్లా తీసి ఒకటి. తర్వాత ఇగో ఇటువంటి ఉన్నాయి సార్, ఇట్లాంటి ఇక్కడ ఉంటాయి మధ్యలో. ఇగో ఇవి ఉన్నాయి. మనం ముట్టదు, మనం ముట్టదు. ఇటువంటి ఇట్లంటే.